అందరికీ నమస్కారం అండి. నా పేరు వేద. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలో ప్రతిభను కనబరిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి, మెడికల్ వెరిఫికేషన్ కూడా పూర్తయి, అపాయింట్మెంట్స్ కోసం ఎదురు చూస్తున్న ర్యాంకర్లందరూ ఏర్పాటు చేసిన సమావేశం ఇది. ఈ పత్రికా సమావేశానికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, నా తోటి గ్రూప్ 1 ర్యాంకర్లకు స్వాగతం. వివిధ కారణాల వల్ల ఈ గ్రూప్ 1 నియామక ప్రక్రియ ఆలస్యం అవుతున్నందున మాకున్న ఆందోళనలు, మేము ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు, మీ ద్వారా తెలంగాణ పౌర సమాజానికి తెలియజెప్పాలి అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రంజిత్. నేను ఇటీవల విడుదలైన గ్రూప్ 1 ఫలితాల్లో మంచి ర్యాంక్ సాధించాను. అయితే మనందరికీ తెలుసు, మనం తెలంగాణ సాధించుకుందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. అయితే గ్రూప్ 1 సర్వీస్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనదని మనకు తెలుసు మన తెలంగాణ రాష్ట్రంలోనే. ఎందుకంటే ఇది ఒక జాబ్ కాదు, ఒక సర్వీస్ అని మనమే అంటున్నాము. ఎందుకంటే ఈ పొజిషన్లో ఉండి మనం ఒక కామన్ సిటిజన్ లైఫ్లో కొన్ని సిగ్నిఫికెంట్ చేంజెస్ అనేవి మనం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఉన్న చాలామంది ఇది ఒక 3 సంవత్సరాలు అయింది మనకు నోటిఫికేషన్ వచ్చి, కానీ 3 సంవత్సరాల నుంచి మాత్రమే ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళ పేరెంట్స్ అయినా లేకపోతే వాళ్ళ టీచర్స్ ప్రొవైడ్ చేసిన ఇన్స్పిరేషన్తోనే చాలామంది ముందుగానే వాళ్ళు ఇటు సైడ్ సివిల్ సర్వీసెస్ సైడ్ అయినా గ్రూప్ 1 సైడ్ అయినా వద్దామని అనుకుంటారు. సో అందులో నేను కూడా ఒకరిని. అయితే మనకి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఈసారి ఎంత కష్టపడైనా ఎంత పోటీ ఉన్నా కూడా గ్రూప్ 1 సర్వీస్ సాధించాలి, చిన్నప్పటి నుంచి అనుకున్న కళను నెరవేర్చుకోవాలనే ఆశతో మేమందరం కూడా ఈ గ్రూప్ 1 ప్రయాణాన్ని మొదలుపెట్టాము. అయితే మనకు తెలుసు కొన్ని కారణాల వల్ల 2 సార్లు మనం గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసినా కూడా అది రద్దు అవ్వాల్సి వచ్చింది. అయినా ఆ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోకుండా మూడోసారి కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ కూడా అంతకన్నా ఎక్కువ కష్టపడి క్లియర్ చేశాము, మంచి ర్యాంక్ కూడా సాధించాము. మనందరూ తెలిసినట్టుగా GRL అనేది మార్చ్ 31 రోజు రిలీజ్ అయింది, ఉగాది రోజున. సో కొత్త సంవత్సరం కొత్త మంచి మంచి న్యూస్తో స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మన భవిష్యత్ అంతా మంచిగా ఉండబోతుంది, సొసైటీలో గౌరవంగా బ్రతకొచ్చు. అలానే ఇప్పటివరకు పడ్డ కష్టాలన్నిటి నుంచి మనం విముక్త అయిపోతాము. మన నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా బెటర్గా ఉంటాయని ఒక ఆశతో మన ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళందరూ, వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ తల్లిదండ్రులు అండ్ వాళ్ళకి సహకరించిన వాళ్ళందరూ కూడా ఆనందోత్సాహాల్లో మునిగిపోయారు ఆ రోజు. కానీ అది 3 నాలుగు ముచ్చటగానే మిగిలిపోయింది. మనకి తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ రిక్రూట్మెంట్ అనేది తాత్కాలికంగా నిలిపివేయబడాల్సి వచ్చింది. అయితే ఇక్కడ మేము మీరు చూస్తున్నట్టుగానే గత 2-3 నెలల నుంచి మా పైన చాలా దుష్ప్రచారం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము మీ ముందుకు వచ్చేంత వరకు కూడా ఇక్కడ చాలామంది గురించి మీకు తెలియదు, మా ఫేసెస్ కూడా మీకు తెలియదు, అసలు మేము ఎక్కడి నుంచి వచ్చాము, మా హిస్టరీ ఏంటి, మేము ఎలా కష్టపడ్డాము అదంతా కూడా తెలియకపోవచ్చు. కానీ ఆ టేకెన్ ఫర్ గ్రాంటెడ్ లాగా తీసుకొని మా పైన అండరాని మాటలు అన్నారు. అది మమ్మల్ని చాలా కలత గురి చేసింది. అయితే మేము గత 3 సంవత్సరాల నుంచి మాక్ టెస్ట్లని, హాస్టల్ ఫీజు అని, కోచింగ్ ఫీజు అని మా పేరెంట్స్ పైన డిపెండ్ అయ్యాం. ఇక్కడ ఉన్న చాలా మందిలో అన్ఎంప్లాయిడ్ ఉన్నారు, ఎంప్లాయిడ్ ఉన్నారు, బట్ చాలామంది అన్ఎంప్లాయిడ్ ఉన్నారు. ఈ 3 సంవత్సరాల నుంచి ఆర్థికంగా వాళ్ళపైనే భారం వేసి 25-26 ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటామని అనుకుంటాం. డెఫినెట్గా మన అందరం అనుకుంటాము, అట్లీస్ట్ ఇప్పుడైనా మనకు ర్యాంక్ వచ్చింది, ఇదన్నీ పోయి మనం ఆర్థికంగా ఇండిపెండెంట్గా అవుతాము అనుకునే సమయానికి ఇదంతా ఇలా ఆగిపోవాల్సి వచ్చింది. దాంతో మళ్ళీ కథ మొదటికే వచ్చింది, మళ్ళీ పేరెంట్స్ పైనే ఆర్థికంగా డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో పాటు మనం ఇందాకే మాట్లాడుకున్నట్టు 2-3 నెలల నుంచి మనకి దుష్ప్రచారం జరగడం వల్ల ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అది నిజం అనుకోని, ఎందుకంటే ఒక అబద్ధాన్ని మనం 100 సార్లు మాట్లాడినప్పుడు అది అందరు నిజమని నమ్ముతారు. అలానే నమ్మేసి ఎక్కడికి వెళ్ళినా కూడా మా పైన సూటిపోటి మాటలు అంటున్నారు. అది మాతో పాటు మా పేరెంట్స్ వీళ్ళందరూ కూడా చాలా బాధపడాల్సి వస్తుంది. అటు ఆర్థికంగా ఇబ్బంది పడాల్సి వచ్చిన పరిస్థితి ఉంది, అలానే మానసికంగా కూడా మేము ఇట్లా వేదన గురవ్వాల్సి వస్తుంది. అందుకే ఇలా సభాముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చి మా వేదన తెలియజేయాలని ఇక్కడ ఉన్నాం ఈరోజు. అయితే మేము ఈ రాజ్యాంగ పరంగా ఏదైతే వ్యవస్థలు అనేవి ఏర్పడ్డాయో వాటన్నిటిపైన మాకు పూర్తిగా నమ్మకం ఉంది. అలానే TGPSC కండక్ట్ చేసిన ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ అత్యంత ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీతో జరిగిందని మేము అందరం నమ్ముతున్నాము. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నది దానికి సాక్ష్యము. ఎందుకంటే ఇక్కడ చాలామంది పేద మధ్యతరగతి వాళ్ళ ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళము. మీరు అన్నట్టుగా మేము అన్నీ చేసి అయితే ఇక్కడికి రాలేదు. సో ఏదైతే మా తరపు నుంచి ఒకటే విన్నపం, ఇదంతా చూస్తున్న వాళ్ళు, దట్ ఈ రిక్రూట్మెంట్ అనేది ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్ జాబ్స్కి ఒక ట్రస్ట్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలి మనం. ఇలాంటి కారణాల వల్ల మళ్ళీ గ్రూప్స్ ఎగ్జామ్స్ అనేది ఇలా వాయిదా పడకుండా జరగాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోపీకృష్ణ. నేను రీసెంట్గా కండక్ట్ చేసిన గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో ర్యాంక్ 70 వచ్చింది. ఈరోజు మీ ముందుకి రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి 2022లో నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి రీసెంట్గా మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయేంత వరకు ప్రాసెస్ ఎలా జరిగిందో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే ఇప్పుడు నా పర్సనల్ నేను ఎందుకు వచ్చానంటే, మేము ఈ ఎగ్జామినేషన్ క్రాక్ చేయడానికి, లేకపోతే ఈరోజు మీ ముందు ఒక ర్యాంకర్స్ లెక్క మీ ముందు ఉండటానికి స్ట్రగుల్ చాలా ఉంది. ఎందుకంటే ఎవ్రీ ఆస్పిరెంట్కి ఒక స్టోరీ ఉంటుంది, నార్మల్గా వాళ్ళు ఎలా వచ్చారు ఏంటి అనేది. నా పర్సనల్గా నేను చెప్పాలి అంటే సార్, 2022లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను సెంట్రల్ గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నాను. సో స్టేట్ సర్వీసెస్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, గ్రూప్ 1 లాంటి స్థాయి జాబ్ కొట్టాలంటే మీరు అంటే ఆ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఉండటానికి నేను ఆ జాబ్ మరీ లీవ్ పెట్టి వచ్చాను. అంటే ఈ పాయింట్ నేను ఎందుకు చెప్పానంటే, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టి ఆ జాబు వేరే జాబ్ కోసం వదిలిపెట్టడం అంటే చాలా ఫినాన్షియల్గా స్ట్రాంగ్ ఉండరు చాలామంది. అలాంటి సిచ్యువేషన్లో ఎలా అయినా జాబ్ కొట్టాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మీకు తెలిసిందే, అన్ఫోర్సీన్ కండిషన్స్ వల్ల ఆ job, I mean notification 2 times cancel అవ్వడము, మళ్ళీ రావడము, మా పెయిన్ అది చాలా చెప్పలేనిది అది. బట్ స్టిల్ అట్లా అలానే ఉన్నాము, అలానే స్టాండ్ అయినా ఉన్నాము. తర్వాత 2024 ఎప్పుడైతే ప్రిలిమ్స్ మెయిన్స్ ప్రాపర్గా జరిగిందో, హలో, ప్రిలిమ్స్ మెయిన్స్ ప్రాపర్గా జరిగినప్పుడు మేము ఈ లాస్ట్ 1 ఇయర్లో మళ్ళీ ట్రాన్స్పరెన్సీగా మొత్తం జరిగి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఇంకా అయిపోయింది. పడ్డ స్ట్రగుల్ లాస్ట్ 3 ఇయర్స్లో ఎవ్రీథింగ్ లాస్ట్ ఎండ్కి వచ్చిందన్న టైంలో మళ్ళీ అన్ఫోర్సిన్ కండిషన్స్ వల్ల మళ్ళీ ఆగిపోయి ఈరోజు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం సార్ ఇప్పుడు ఉండటానికి. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, నా ఒక్కడిదే కాదు సార్, ఇప్పుడు చాలామంది ఇక్కడ చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు సార్. ఆల్రెడీ గ్రూప్ 1 ర్యాంక్స్ అందరికీ చాలా డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి సార్. అంటే ఏంటంటే ఇప్పుడు యూపీఎస్సీ 6 అటెంప్ట్స్ 7 అటెంప్ట్స్ ఉంటాయి సార్. అవి ఇచ్చేసి ఇంకొక అటెంప్ట్ ఇస్తే అయిపోతుంది అనుకున్న టైంలో కూడా గ్రూప్ 1 వచ్చింది కదా, ఈ అటెంప్ట్ ఒక్కటి ఆపుదాము, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ అయిపోయింది కదా, ఒకసారి జాయిన్ అయిపోయిన తర్వాత ఇద్దామని చాలామంది ఆగిపోయారు సార్. ఆ టైము వాళ్ళ కాస్ట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చాలా చెప్పలేంది సార్. ఇంకా సార్ నేను సెంట్రల్లో జాబ్ లీవ్ పెట్టి వచ్చినప్పుడు ఇక్కడ అశోక్ నగర్లో ఉన్నాను సార్. నాతో పాటు చాలామంది ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు చాలామందికి వచ్చారు సార్. కానీ సార్ ఇప్పుడు వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక్కొక్కరు 6 అటెంప్ట్స్ ఇచ్చి 7 అటెంప్ట్స్ ఇచ్చి 4 ఇంటర్వ్యూస్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు సార్ దాంట్లో. అప్పుడు కూడా సక్సెస్ఫుల్ కాలేదు వాళ్ళు. కానీ అందరికి మంచి ర్యాంక్ వచ్చి ఇంకా అయిపోయింది ప్రాసెస్ అనుకున్న టైంలో కూడా స్టిల్ వాళ్ళు ఇంకా అదే ఫినాన్షియల్ స్ట్రగుల్స్ స్టిల్ అశోక్ నగర్లో ఉన్నారు సార్ వాళ్ళు. అంటే వాళ్ళు ఎవరు సమాధానం చెప్తారు, ఈ ప్రాసెస్ డిలే వల్ల వాళ్ళకి ఎంత లాస్ అవుతుంది అనేది ఎవరు గుర్తించట్లేదు సార్ ఫస్ట్. అండ్ చాలామంది కొందరు ఎంప్లాయీస్ సార్ వేరే జాబ్స్లో ఉన్నారు, చిన్న జాబ్స్లో గ్రూప్ 4 గ్రూప్ 3 are వేరే జాబ్స్లో చాలా ఉన్నారు. ఆ జాబ్స్లో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని ఇంకా వేరే జాబ్కి వెళ్దామని చెప్పేసి ఎదురు చూసి అది ఏమవుతుందో అర్థం కాక 3 months period 4 months period అని కొంచెం టైం పీరియడ్ ఉంటుంది సార్. అది చెప్పుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు కొందరు ఉన్నారు సార్. అలా చాలామంది ఉన్నారు. అండ్ ఇలా ఎవ్రీవన్ సార్ చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే సార్, ఈరోజు ఈ ప్రాసెస్ ఎంత జెన్యూన్గా జరిగిందో లాస్ట్ 1 ఇయర్ నుంచి ఎవ్రీ ప్రాసెస్ని అందరు చూస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ నేను చెప్పిన స్టోరీస్ సార్. అంటే every one has their own experience. అంటే వాళ్ళు కష్టపడి వచ్చిన విధానం కానీ, పూర్ బ్యాక్గ్రౌండ్ కానీ, లేకపోతే ఇన్ని యూపీఎస్సీ ఇంటర్వ్యూస్ ఇచ్చి కూడా స్టిల్ బయట జరిగే తప్పుడు మాటలకి మేము ఇబ్బంది పడుతున్నాం సార్. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఎవరైతే స్టేక్ హోల్డర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ప్రాసెస్ని స్పీడప్ చేయాలని చెప్పేసి ప్రాసెస్ని కంప్లీట్ చేసి రిక్రూట్మెంట్ని ఫాస్ట్గా చేయాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే లాస్ట్ 1.5 ఇయర్లో కూడా సార్, ఇప్పుడు నేను ఆల్రెడీ రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లోనే సెలెక్ట్ అయ్యాను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ లెక్క. ఆ ప్రాసెస్ కూడా ప్రతి ప్రాసెస్లో కూడా ఏదో డిలే అవ్వడం వల్ల లేట్ అయ్యి లేట్ అయ్యి టైం అనేది చాలా లాస్ అవుతుంది సార్. సర్వీస్ లాస్ అవుతున్నారు సార్ చాలామంది. అది ఇక్కడ రిపీట్ కావద్దు అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం sir. And thank you for everyone.
అందరికీ నమస్కారం. నా పేరు భవ్య. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గ్రూప్ 1 ప్రాసెస్ అనేది స్టాల్ అవ్వడం వల్ల కేవలం గ్రూప్ 1 అభ్యర్థులకు మాత్రమే కాదు, బోత్ గ్రూప్ 2 ఇంకా గ్రూప్ 3 వాళ్ళకు కూడా చాలా నష్టపోతున్నారు. ఎందుకంటే అక్రాస్ ఈ 3 ఎగ్జామ్స్ మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి కామన్ మెరిటోరియస్ స్టూడెంట్స్ అనేది చాలామంది ఉన్నారు. సో ఇన్ కేస్ మనకి గ్రూప్ 1 అనేది ఆగిపోయి గ్రూప్ 2, గ్రూప్ 3 కనుక ముందుకెళ్తే ఫ్యూచర్లో బ్యాక్లాగ్స్ అనేవి చాలా పడతాయి. దీనివల్ల మనం ఫైనల్గా అన్ఎంప్లాయిడ్ యూత్ మాత్రమే. ఇదంతా కాకుండా మనం కష్టపడి హార్డ్ వర్క్తో మెరిట్తో ఇంత దూరం వచ్చాక కూడా ఫైనల్గా మనం ఆ ఆపర్చునిటీ అనేది తీసుకోలేకపోతున్నాం. సో అది మనకే కాదు, మనతో ఉన్న మన ఫ్రెండ్స్కి, మన పేరెంట్స్కి అందరికీ చాలా డెల్యూషనల్గా ఉంటుంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే UPSC 2024 అనే సైకిల్ గ్రూప్స్ తర్వాత స్టార్ట్ అయింది, బట్ అది ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో బట్ మనం కంపారిటివ్లీ చూసుకుంటే మనం ఇక్కడే ఉన్నాం. దీనివల్ల మనకి ఇంకా ఫ్యూచర్ రిక్రూట్మెంట్కి ప్రిపేర్ అవుదాం అనుకునే స్టూడెంట్స్కి కూడా ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది గ్రూప్స్ మీద. ఎందుకంటే ఇది ఒక అన్సర్టన్ ఎగ్జామ్, చాలా టైం టేకింగ్, ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు, అన్నీ జరుగుతూనే ఉంటాయి, లేట్ ప్రాసెస్ అనే ఒక రాంగ్ అజంప్షన్ని మనం క్రియేట్ చేస్తాం అవుతాం. సో మనం ఈ ప్రాసెస్ని ఎంత ఫేర్, ట్రాన్స్పరెంట్గా, ఆనెస్ట్గా ముందుకు తీసుకెళ్తే మనం ఒక మంచి ప్రెసిడెన్స్ని సెట్ చేయొచ్చు ఫ్యూచర్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా. ఇంకా మా ఫ్రెండ్స్ చెప్పినట్టు కూడా సోషల్ మీడియా ట్రయల్స్ కానీ, బయట వాళ్ళు ఏదో అనడం, రాంగ్ అలిగేషన్స్, ఇవన్నీ డ్యూ ప్రాసెస్లో సాల్వ్ అవుతాయి, ఆనెస్ట్గా సాల్వ్ అవుతాయని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మనము తెలంగాణ సాధించుకొని 15 సంవత్సరాలు వస్తుంది. నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ బిడ్డలకు తనకి మెరిట్ ఉన్న, ప్రతిభ ఉన్నా మా ఉద్యోగాలు మాకే అని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. అలా 15 సంవత్సరాలు నిరీక్షించిన తర్వాత జరుగుతున్న మొదటి గ్రూప్ 1 రిక్రూట్మెంట్ ఇది. 3 సంవత్సరాలు అవ్వొస్తుంది. ఈ group 1, group 2, group 3 and group 4 recruitments ఇవన్నీ సకాలంలో ఫిల్ చేసినట్టయితే మళ్ళీ వైభవంగా మన గవర్నమెంట్ ఆఫీసెస్లో కొత్త ఎనర్జీ, కొత్త మోటివేషన్తో పాటు మెరుగైన సర్వీసెస్ అందించాలనుకున్న మాలాంటి చాలామంది యువకులు ఇక్కడ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. అన్ఎంప్లాయ్మెంట్కి, నా తెలంగాణకి, మన తెలంగాణకి ఏ నియామకాల కోసం అయితే కొట్లాడామో అది సాధించుకొని అది తెచ్చుకునే రోజు దగ్గరే ఉంది అని వెయిట్ చేస్తూ ఇప్పటికీ ఇక్కడే ఉన్నాము. హెడ్లైన్స్ దగ్గరే మిగిలిపోయాయి మా గ్రూప్ 1 రిక్రూట్మెంట్స్, మన గ్రూప్ 1 రిక్రూట్మెంట్స్. కానీ ఆ హెడ్లైన్స్ వెనకాల ఉన్నది మా జీవితాలు, నలిగిపోతున్న మా జీవితాలు, మా కుటుంబాల జీవితాలు, మేము చెప్పుకోలేని బాధలు. మేము సంవత్సరాల తరబడి అశోక్ నగర్ వీధుల్లో, స్టడీ హాల్స్లలో పుస్తకాల వాసన, యాంగ్జైటీ తప్ప మరి ఏమీ తెలియదు మాకు. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినా మాకు యాంగ్జైటీయే, అవుతుందా లేదా అని. ఫస్ట్ రౌండ్ అయినా సెకండ్ రౌండ్ అయినా యాంగ్జైటీయే, రిజల్ట్స్ వచ్చినా యాంగ్జైటీయే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినాక కూడా ఇంకా యాంగ్జైటీయే. ఇది మారాలి. అండ్ మేము మా కుటుంబాలు కేవలం మా హార్డ్ వర్క్ని మాత్రమే ఇవ్వలేదండి. మా రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న మీగర్ సేవింగ్స్ని ఇచ్చాం, మా ప్రైమ్ ఏజ్ని ఇచ్చాం ఈ ఎగ్జామ్ కోసం, మా కన్నీళ్ళు ఇచ్చాం, మా అహోరాత్రాల కష్టాలు ఇచ్చాం. దగ్గర దగ్గర ప్రిలిమ్స్ థర్డ్ రౌండ్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్ అన్ని ఎగ్జామ్స్ అన్ని పేపర్స్ అటెంప్ట్ చేసిన వాళ్ళు 21 నుండి 22 మధ్యలో ఉన్న వేల మధ్యలో ఉన్నారు. అందులో ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంటుందని మేము నమ్ముతున్నాము. అందరిది కష్టమే. నాకు తెలిసిన చాలామంది ఫస్ట్ టైం ప్రిలిమ్స్ జరగడానికి, సెకండ్ టైం ప్రిలిమ్స్ జరగడానికి మధ్యలో మా తల్లిదండ్రులను ఇంకా కష్టపెట్టొద్దు, ఇంకా నేను ఫైనాన్షియల్గా డిపెండ్ అవ్వాలనుకోవట్లేదు అని పెళ్ళిళ్ళు చేసేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాతో పాటు ఎంతోమంది తన తల్లిదండ్రుల్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఈ జర్నీని ఎలాగైనా కంటిన్యూ చేయాలనుకున్నారు. ఇంట్లో ఎవరైనా బై అన్ఫార్చునేట్లీ పోతే మనము వాళ్ళతోని నిలబడి ఉండాలి అని అనుకుంటాం. కానీ ఇక్కడ మేము మా బాధ్యతలు మళ్ళీ మా ఇంట్లో ఉన్న వాళ్ళకి అప్పగించేసి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాము. అంత కష్టపడి మేము రాసాము. అందరికీ ఉన్నాయి, అందరం మెరిటే, అందరం ప్రతిభావంతులమే. ఆ 21,000 మంది కూడా ప్రతిభావంతులే అని మేము నమ్ముతున్నాము. అందరిది కష్టమే, కానీ ఎంత కష్టపడ్డా కూడా, ఎంత ప్రతిభ ఉన్నా కూడా ఈ రిక్రూట్మెంట్ అనేది ఆ రోజు ఎగ్జామ్లో 563 మంది ఎవరైతే అందరికంటే మెరుగైన పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే చెందుతుంది. అందుకోసమే దీన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటారు. కేవలం 563 సీట్స్ ఉన్నాయని మాత్రమే మనందరం అంత కష్టపడ్డాం. అందరూ మెరిట్కి వస్తే బాగానే ఉంటుండే, కానీ అలా లేదు. అందుకోసమే ఇది competitive exam. And with utmost humbleness and ఎంతో బాధ్యతతో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము బల్లగుద్ది చెప్తున్నాం, మేము కేవలం మెరిట్తో మాత్రమే ఈ రిక్రూట్మెంట్లో ర్యాంకర్స్గా ముందుకు వచ్చాము, మరి ఏ ఇతర విధాలుగా కాదు. అండ్ చాలా హంబుల్నెస్తోని, బాధ్యతతోని ఎవరిని వేలెత్తి చూపించాలనుకోవట్లేదు, ఎవరిని బాధ పెట్టాలి అనుకోవట్లేదు, ఎవరిని హర్ట్ చేసి మాట్లాడాలని మా ఉద్దేశం కాదు. కేవలం మా బాధలను మీ ముందు పెట్టడానికి మాత్రమే మేము మీ ముందరికి వచ్చాము. ఇది కూడా ఎంతో కష్టంగా తీసుకున్న డిసిషన్, కానీ మా బాధల్ని మేము ముందుంచితే తెలంగాణ సమాజం మా మాట వింటుంది, మన అన్ఎంప్లాయ్మెంట్కి మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. తెలంగాణలో రెగ్యులర్గా రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉండే ప్రక్రియ, ఆ ప్రక్రియకి మనం అలవాటు పడాలి, అలాంటి కల్చర్ మనం తెచ్చుకోవాలి. అండ్ ఫైనల్గా అందరి స్టేక్ హోల్డర్స్కి నాది ఇదే విన్నపం, దయచేసి మా అపాయింట్మెంట్స్ని త్వరగా మాకు ఇవ్వాలని కోరుతున్నాము. Thank you.
To conclude అండి, ఈ ఒక్క నోటిఫికేషనే ఆల్మోస్ట్ 3 సంవత్సరాలు నడిచింది. 2022 నుంచి ఇప్పుడు మనం 2025లో ఉన్నాము. ఈలోపు 3 యూపీఎస్సీ సైకిల్స్ జరిగాయి. మన పక్క రాష్ట్రాల్లో ఆల్రెడీ 2 సార్లు గ్రూప్ 1 రిక్రూట్మెంట్ అయిపోయింది. కానీ మనం ఎన్నేళ్ళైనా 2011లో లాస్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ పడింది, అది 2018లో అయ్యింది. సిమిలర్గా 2004 గ్రూప్ 1 నోటిఫికేషన్ 2007లో అయ్యింది. ఇప్పుడు 2022లో స్టార్ట్ అయినది మళ్ళీ ఇప్పటిదాకా ఒక కొలిక్కి రాలేదు. అంటే ఎట్లా అయిపోయిందంటే మన తెలంగాణలో గ్రూప్ 1 అంటే ఒక 4-5 ఏళ్ల ఒక సుదీర్ఘ ప్రయాణం అనేది అందరూ అనుకుంటున్న విషయం. మన పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా అంటున్నారు, అరే ఏంటి తెలంగాణ గ్రూప్ 1 అంటే ఇంత లేట్ అవుతుంది అని. సో అందరూ కూడా ఈ జర్నీలో యుక్త వయసులో మొదలుపెట్టిన వాళ్ళు ఇప్పుడు already late 20s, mid 30s, late 30s వాళ్ళు కూడా ఉన్నాం అందరం ఇక్కడ. మేము కూడా తెలంగాణ పోరాటంలో పాల్గొన్న వాళ్ళమే. తెలంగాణ సాధించి తెలంగాణకి ఒక సర్వీస్ చేయాలన్న దృక్పథంతో ముందుకొచ్చిన వాళ్ళమే. మాది కూడా ఒక వర్షన్ ఉంది, మాది కూడా ఒక స్టోరీ ఉంది అని ఈరోజు మీ అందరి ముందుకి రావడం జరిగింది. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చి ఉగాది నాడు రిజల్ట్స్ వచ్చాయి మార్చి 30వ తారీఖు. అప్పటి నుంచి మా మీద ఎవరైతే జెన్యూన్ ర్యాంకర్స్ ఉన్నారో మా మీద సోషల్ మీడియాలో కానీ మరి వివిధ మీడియా ఛానల్స్లో కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. మేమందరం కూడా మళ్ళీ గంటా పదంగా చెప్తున్నది ఏంటంటే మేమందరము కేవలం మెరిట్ పైన వచ్చాము. ఈ ఎగ్జామ్ అనేది అట్మోస్ట్ ట్రాన్స్పరెంట్గా అండ్ ఆనెస్ట్గా జరిగింది. దీనికి ఇక్కడున్న 100 మంది రాలేకపోయినా ఇంకా వందలాది మంది నా స్నేహితులు ర్యాంకర్లే సాక్ష్యం. ఎందుకంటే మేమందరం కూడా యూపీఎస్సీ మొదలగు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళమే. సో ఆ ఎగ్జామ్స్ ఎట్లా జరుగుతాయో తెలుసు, మన గ్రూప్ 1 ఎలా అయింది కూడా మాకు తెలుసు. సో ఇది చాలా ట్రాన్స్పరెంట్గా, ఆనెస్ట్గా, ఇంటిగ్రిటీ తోటి అయిన ఎగ్జామ్ కాబట్టి మేము అందరం కూడా కాన్ఫిడెంట్గా ఈరోజు మేము ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతోంది.
ఈ మీడియా సమావేశం ద్వారా మేము అందరికీ కూడా తెలియజేయాలనుకున్నది ఒక్కటే, all stakeholders of Telangana society అందరూ కూడా మా సైడ్ వర్షన్ కూడా ఈ సమావేశం ద్వారా మీరు వినండి, మా మెరిట్ని, మా ఆనెస్టీని గుర్తించండి. గత 3 ఏళ్లుగా ఆగిన గ్రూప్ 1ని, అలాగే గ్రూప్ 1 ముందుకెళ్తే ఇందాక నా మిత్రులు అన్నట్టు గ్రూప్ 2, గ్రూప్ 3ని కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క తెలంగాణ సమాజంలో ఏదైతే ఎంప్లాయ్మెంట్ కోసం చాలామంది యూత్ వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా జస్టిస్ జరగాలని మేమందరం కోరుకుంటున్నాము. అండ్ ఫైనల్లీ మా అందరికి కూడా అతి త్వరలో నియామక పత్రాలు అందుతాయని ఆశిస్తూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ. Thank you.
Sir, you pass the exam. Where the state pass the exam, posting orders also they'll give them. Why is it they do not give? We will ask Revanth Reddy, directly you must ask. We'll ask, but you also must ask. Why? Because why you give the exam? I thought that they should pass the exam, then as soon as they pass the exam, within a week or 2 weeks, you should give posting orders also. Why didn't you give the exam? Because there is a vacancy in the department. You have kept the exam. As soon as they pass the exam, you have to give the orders, appointment orders for them, and they should be posted. That should be done. Because why our state is going behind? Other states are giving. Other states are giving after 1 week or 10 days, they give appointment letters posting after the passing of the exam. Why you people are not doing that? You can ask Revanth Reddy or we'll ask. But what is happening is you people just don't ask. You ask them, they will give you. And in Telangana, after the exam they pass, they should get the appointment orders posting, not only in Hyderabad, but in all the districts also. Why? Because this should be done. If it is not done, next time तुम elect नहीं होते, नियम elect नहीं होते, ऐसा हम लोग दाव करना. हम लोग डालते उन्होंने तो why I am telling is, I can feel the how much agony is there in the There are so many genuine candidates. And you know, tomorrow you can become a collector some big, big man. When I'm just telling you why, because you don't ask, if you don't ask, na, they will not give. You go and ask, कहीं नहीं दे रहा साहब, एग्जाम पास करिए, पोस्टिंग दे दो। इतने लोग सफर हो रहे साहब, उनके फैमिलीज पे, उनके घर में उनके माँ बाप लोग कैसा फील करते होंगे। I can feel.
Sir, to answer your question
ఇప్పుడు హైకోర్టు పరిధిలో ఉంది కేసు అంతా కూడా. తుది తీర్పు వచ్చే వరకు కూడా ఏం చేయొద్దని కూడా ఆదేశాలు ఇచ్చారు కదా. ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు అంటే, జనరల్గా కొంతమంది అభ్యర్థులు ఏమో నియామకాలు అక్రమాలు జరిగాయని కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. మీరంతా కూడా ర్యాంకర్స్, మీ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. మరి కోర్టు తుది తీర్పు ఇచ్చే వరకు కూడా ఇది చేయడానికి వీల్లేదు కదా. మేబీ ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు మీరు?
సార్, మీరు అన్నట్టే మ్యాటర్ సబ్జ్యూడిస్ ఉంది, but that is on various other factors. So దాని గురించి మేము ఇప్పుడు మాట్లాడాలనుకోవట్లేదు. బట్ మా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మేము ఇంతమంది ఇక్కడ నిలబడ్డామంటే మేము ట్రాన్స్పరెంట్గా, ఆనెస్ట్గా, మెరిట్ ప్రకారమే ఎలక్ట్ అయ్యామని మేము అందరం కూడా ఘంటాపదంగా చెప్తున్నాం. సో ఏదైతే ఇంత మెరిట్గా అయ్యిందో, దీన్ని ఏదైతే డిలే అవుతుందో మీరు చెప్పినట్టే ఆ డిలేని తొందరగా పరిష్కరించి మా అందరికి కూడా త్వరలో అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. అంటే ఇది ఒక 2-3 నెలల విషయం కాదు సార్. ఇది అంటే 2022లో మొదటి నోటిఫికేషన్ మొదలు పెట్టుకుంటే అందరు కూడా ఇక్కడ మినిమం 5 to 6 years నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళే. అంటే ఆల్మోస్ట్ మా సర్వీస్లో మా ఏజ్లో ఒక 5 to 6 years కోల్పోయాం సార్. సో ఇప్పటికైనా ఇది ఎక్స్పెడైట్ చేసి ఇమీడియట్గా మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. What ever factors ఏదైతే మీరు చెప్పారో అవన్నీ కూడా ఓవర్కమ్ అయ్యి మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలనేదే మా ప్రార్థన సార్.
అంటే ఈ విషయాన్ని మీరు హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళడం కానీ పిల్లు వేయడం కానీ జరిగిందా?
మాలో కొంతమంది మిత్రులు హైకోర్టులో ఇంప్లీడ్ అయ్యారు సార్. సో ఏవైతే మీరు చెప్పారో ఆ వాస్తవాల గురించి మా లాయర్స్ అనేవాళ్ళు హైకోర్టులో మాట్లాడతారు. Thank you
ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఏంది?
సార్. ప్రభుత్వానికి, తెలంగాణలో ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఆల్ the stake holders, మొత్తం సమాజానికి కూడా మేము చెప్పాలనుకున్న రిక్వెస్ట్ ఒక్కటే, మేమందరం కూడా మెరిట్ పైన వచ్చాము, మెరిట్ పైన మాత్రమే వచ్చాము. మాకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలనేది మా ప్రార్థన sir. Thank you sir, thank you very much, thank you very much for your time sir.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు పోలీస్ మిత్రులకు అందరికీ మరొకసారి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you very much sir.